కర్నూలులోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ను CPM రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు సోమవారం సందర్శించారు. ఉల్లి రైతుల సమస్యలను పరిశీలిస్తూ కనీస మద్దతు ధర క్వింటాకు మూడు వేలుగా కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
బాబు అవతల ముందు పోతుమా ఏ బాబు బాబీ చాలా దయనీయంగా ఉన్నది. పది పదిహేను రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. కర్నూలు మార్కెట్ యార్డులో దాదాపు ఊరకనే పోసిపోతున్నారు రైతులు. దాదాపుగా పెట్టుబడే లక్ష రూపాయలు అవుతుంది, నారు నాటడానికి ఇరవై వేల రూపాయలు అవుతుంది. ఊళ్ళో నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ తీసి దగ్గర ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకు కూడా యాభై అరవై రూపాయలు ట్రాన్స్పోర్ట్ ట్రాక్టర్లో తెస్తే అవుతుంది. దూర ప్రాంతాలకైతే వంద రూపాయలు అవుతున్నది. ఇక్కడ తెచ్చి అమ్ముదాం అనుకుంటే అంతా కూడా రెండు మూడు మూడు వందల రెండు వందల యాభై మూడు వందల రూపాయల లోపు కొంటున్నారు. గవర్నమెంట్ మేము పన్నెండు వందలు కొంటాము గిట్టుబాటు ధర ఇచ్చని ప్రారంభించి సడన్ గా నిన్న మేము ఆపేస్తున్నాము అని చెప్పి హెక్టార్కి యాభై వేలు ఇస్తాము. యాభై వేలు అంటే పెద్ద అమౌంట్ లాగా అనిపిస్తే చూపిస్తే ఓ అని హెక్టార్ అంటే ఎకరాకు ఇరవై వేలు, పెట్టుబడి లక్ష అవుతుంది. ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ ఇరవై వేలు ఇస్తుంది కదా ఎకరాకి, అందుకని మీరు వంద నూట యాభైకి ఇవ్వండి అని చెప్పని నేల మీద పారబోసేటువంటి పరిస్థితి. అది వ్యాపారస్తులను ఆదుకోవటానికి తప్ప గవర్నమెంట్ ఇలాంటి ప్రకటనలు, ఈ డీబీటీ అనేది అంటే రైతులకి గిట్టుబాటు ధర కల్పించకుండా బాధ్యత నుంచి తప్పుకొని ఆ బాధ్యతని సరుకును కొనే చంద్రబాబు నాయుడు గారే బాధ్యత వహించాలి. నిన్న శనివారం కన్నా ఈరోజు రేటు పెరిగితే చంద్రబాబు ప్రభుత్వం ఉన్నట్టు లెక్క, రేటు పెరగకుండా తగ్గితే చంద్రబాబు ప్రభుత్వం లేనట్టు లెక్క. దాని బదులు రాజీనామా చేయటం మన సిగ్గుతో తలదించుకొని రాజీనామా చేయడం చేతకాంతనానికి ప్రజలకు క్షమాపణ చెప్పి తలదించుకోవటం మంచి. మూడు వేల రూపాయలు ఇవ్వకుండా ఈరోజు గిట్టుబాటు అవ్వదు. మాటలు ఎందుకు? మీరు గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చేయండి, దాన్ని తీసుకుపోయి రేషన్ షాపుల ధర మళ్ళీ ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేయండి. ఎక్కడో నాసిక్ నుంచి ఇక్కడ ఉల్లి పండించే ప్రాంతానికి అమ్ముతున్నారు, బయట ఇదే ఉల్లిపాయ పాతి రూపాయలకు అమ్ముతున్నారు. ఇదే ఉల్లిపాయని ఇక్కడ రో రెండు రూపాయలు రెండున్నర పెట్టుకొని బయట పాతి రూపాయలు అమ్ముతున్నారంటే ఎవరిని ఉద్ధరిస్తాను? మీకు తెలియదా? కళ్ళు లేవా? మీకు యంత్రాంగం లేదా? స్పెషల్ బ్రాంచీలు లేవా? పోలీసులు లేరా? రైతులను తన్నటానికి ఆ పోలీసులను పెట్టింది, లేకపోతే ప్రజలను ఉద్ధరించడానికి? ఆ మాత్రం సమాచారం తెలుసుకొని వాళ్ళని ఎవరైతే తప్పుడు వ్యాపారాలు చేస్తున్నారో ఎవరైతే రైతులను వాళ్ళ మీద కేసులు పెట్టండి. లైసెన్స్ లేకుండా నన్ను ఇక్కడ అమ్మారని ఈరోజు వార్త వచ్చింది. ఒకళ్ళ మీద కేసు పెట్టారా? లోపలికి వచ్చి అందుకని ప్రభుత్వం కళ్ళుండి చూడలేని కబోదిలాగా మారితే రైతులు ఇది అవుతారు. పక్కన పత్తికొండలో ఈరోజు పత్తి రైతులు, మన టమోటా రైతులు పరిస్థితి చాలా దీనంగా ఉంది. పత్తి రైతులు, టమోటా రైతులు, ఉల్లి రైతులు. మన మోడీ గారు ఏమంటున్నారు? మనం చేసిన పెద్ద తప్పు విదేశాల మీద ఆధారపడటం అంటున్నాడు. అదే మోడీ ఒక్క రూపాయి పన్ను వేయకుండా, మన మీద ట్రంప్ ఏమో పన్నులు వేస్తున్నాడు, ఒక్క రూపాయి కూడా పన్ను లేకుండా పత్తిని స్వేచ్ఛగా దిగుమతి చేయడానికి అనుమతించింది అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి. ఇక్కడ పత్తి రైతులు నాశనం అయిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇదేనా విదేశాల మీద ఆధారపడే చంపలు వేసుకున్నాడుగా, విదేశాల నుంచి ఆధారపడటం. మన రైతు ఇక్కడ కష్టపడి పండిస్తున్నాడు, వరి పండిస్తున్నాడు, ఉల్లిపాయ పండిస్తున్నాడు, మిర్చి పండిస్తున్నాడు, పత్తి పండిస్తున్నాడు, అన్ని పంటలు, ప్రతి పంట మన కాళ్ళ మీద నిలబడుతుంది వ్యవసాయ రంగం. మనం దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేకుండా రైతు కష్టపడి పనిచేస్తుంటే రైతుకి ఇచ్చే ప్రోత్సాహం ఏంటి? ఇదేనా మేక్ ఇన్ ఇండియా? ఇదేనా ఇండియాను అభివృద్ధి చేసే, సూపర్ ఓవర్ అభివృద్ధి చేసేది? వ్యవసాయ రంగం నూటికి యాభై రెండు మంది ఆధారపడి ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని ఆదుకోకుండా నిర్భర భారత్ ఏంటి? ఆత్మనిర్భర నీ బొంద, అది ఆత్మనిర్భర భారత, వాడు బొంద భారత ఏమిటి? ఇదేనా విదేశాల మీద ఆధారపడొద్దంటూ స్వదేశాన్ని ప్రోత్సహించే విధానం ఇదేనా అని అడుగుతున్నాను. స్వేచ్ఛగా దిగుమతి చేసి పత్తిని, అన్ని పంటలు రేపు పొద్దున డైరీ ప్రోడక్ట్స్ వస్తాయి దిగుమతికి, తర్వాత గోధుమ వస్తుంది, తర్వాత మన మొక్కజొన్నలు వస్తున్నాయి. అన్నింటినీ అమెరికా వాడు స్విచ్గా ఇప్పుడు వెళ్ళాడు మన మంత్రి పరిగెత్తుకుంటే అమెరికాకి, కాళ్ళ మీద పడి ఒప్పందం చేసుకొని రావటానికి, రైతును బలి చేయటానికి తప్ప ఈ ఒప్పందం దేనికి? అందుకని మాటలు కాదు, ఆత్మనిర్భర భారత్ అంటే ఎవడ కడుపు నిండదు, రైతులు గిట్టుబాటు ధర ఇస్తే కడుపు నిండుద్ది. అందుకని మోడీ మాటలు చెప్పడం మానుకొని ఈ ఉల్లికి అవసరమైనటువంటి మొత్తం ధరల స్థిరీకరణ నిధి నుంచి మూడు వేల రూపాయలు పెట్టి కొనటానికి అవసరం నిధులు సేకరి ఇస్తే అప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజల మన్ననలు చూరగొంటారు. అందువల్ల ఈ డిమాండ్ మీద ప్రభుత్వం ముందుకు వస్తా లేదా రైతుల ఆగ్రహాన్ని చవి చూస్తా తేల్చుకోవాలని చెప్పి మేము హెచ్చరిక చేస్తాం.
మార్కెట్ ఏడన్నా? అవునన్నా.